దేహధారులమైన మనము దేవదేవుని ఏమని తెలుసుకొనేము? నర పశువులము నారాయణ తత్వమెరుగుటయా? నేల, నీరు, నిప్పు, గాలి, ఆకాశము, జనన మరణాలు, పుణ్య పాపాలు ఆ భగవంతునికే ఎరుక. శరణాగతులము మనలను శ్రీపతియే రక్షించుగాక.
మహాశయులందరికీ శ్రీరామనవమి పర్వదినాన్ని శుభాకాంక్షలు. ఇక్కడ ఉపాధ్యాయ నగరు పదకొండవ వార్డు రోడ్లో ఉన్న సీతారామ లక్ష్మణులతో ఆంజనేయ స్వామితో వెలిసిన శ్రీరామచంద్రమూర్తి యొక్క విగ్రహ ప్రతిష్ట అంతా పూర్తి అయ్యి ఒక ఏడాది పూర్తయింది. ఈ సంవత్సరం విజయవంతంగా రెండవ సంవత్సరంలో ప్రవేశించాము. మొట్టమొదటి సంవత్సరం కూడా అన్ని కార్యక్రమములు విజయ వైభవపేతంగా జరిపాము. ఈ ఏడాది మన భక్త జనులందరూ ఇచ్చిన ఉత్సాహంతో, ప్రోద్బలంతో మరింత ఉత్సాహవంతంగా, మరింత వైభవోపేతంగా అన్ని కార్యక్రమాలు జరుపుతున్నాము. ఇక్కడ అన్ని సంవత్సరంలో తెలుగువారికి వచ్చే ప్రతి పండుగని ఎంతో వైభవోపేతంగా జరుపుతున్నాము. ఈరోజు ముఖ్యంగా ఇప్పుడు పది గంటలకు శ్రీ సీతారామ రాముల వారి కళ్యాణము వైభవోపేతంగా మిథిలా కళ్యాణ మంటపంలో జరగబోతున్నది. ప పవిత్ర తిరుమలలో ధర్మగిరి వేద పాఠశాలలో ఉన్న శ్రీ రామానుజాచార్య వారి బృందంచే ఈ కళ్యాణ వైభవ వేడుక జరగబోతున్నది. ఈ దీనికి పూర్వపరంగా ఈ కళ్యాణోత్సవానికి పూర్వపరంగా తొమ్మిది గంటలకి ఇప్పుడు కొద్దిసేపట్లో మెయిన్ ఆర్చ్ మెయిన్ పదకొండో రోడ్డు ప్ర ఎంట్రన్స్లో ఉన్న ఆర్చ్ నుండి శోభాయాత్ర మొదలవుతుంది. అందరూ మనం అందరం పెళ్లివారు అమ్మవారికి సారు తీసుకుని వస్త్రములు మా వస్త్రములతో పాటు పువ్వులు, పుష్పాలు, పళ్ళు, వీటి పసుపు దారాలతో అందరం వైభవపేతంగా మేళతాళాల మధ్య కళ్యాణ మంటపానికి చేరుకుని శ్రీ సీతారాముల కళ్యాణము విజయవంతంగా జరిపించి వారి ఆశీర్వచనాలను పొందాలని ఎంతో ఉత్సాహంగా భక్తులందరూ ఉన్నారు. తండోపతండాలంగా అందరు భక్తులు ఉదయం నుంచి ఐదు గంటల నుంచి వస్తున్నారు. ఈరోజు దర్శన వేళలు కూడా ఉదయం ఐదు గంటల నుంచి రాత్రి పది గంటల వరకు నిరాటంకంగా కొనసాగుతాయి.
విశ్వక్సేనాయ సపరివారాయ శ్రీమతే విశ్వక్సేనాయ నమః.
అందరి భక్తులకి అనుకూలంగా ఉండేట్టుగా ఏర్పాటు చేశాము.
ఓమాభో ఇష్టామయో భువస్తాన
ఈ కళ్యాణం పూర్తి అయిన వెంటనే పన్నెండు.
మంత్రేణ అక్షతాన్ వికీర్య
ఓం దేవస్య త్వా సవితుర్ప్రభవే
నివాసవాసాయ మంత్రేణ వస్త్రం నిధాయ
పరివేదాగాత్సవుశ్రేయాన్ భవతి జాయమానః
గ్రీష్మో హేమంత ఇది మంత్రేణ ధాన్యపీఠం పరికల్ప్య ఓం గ్రీష్మో హేమంత
వసనో వసంతశరద్వర్ష
దేవి సన్నో దేవి రభీష్టయాపో సపరివారాయ శ్రీమతే సుదర్శనాయ నమః. పుష్పాన్ని సమర్ప మనుష్యరశ్రయో యాపవకాస్తాన ఆపశ్యజ్ఞ సోనా భవంతాని స్వస్తయని సంవృతో రస.
రక్ష.
దేవ్యాః వామకరే బధ్నీయాత్. వనమాలీగతి ముందు ఆడపెళ్లి వారి దగ్గరికి వెళ్ళాలి అనే విషయాన్ని కూడా చాలా స్పష్టంగా తెలియజేశారు రామాయణ.
నారదపయో జాతాసరాం భోగ్యత ఏతే భాగవత విభీషణ ముఖ స్వస్తి సర్వే గ్రహాః శుభ నక్షత్రాః శుభ ఏకాదశ స్థాన ఫలదాః వరదాః నిర్విఘ్నాః నిరవశ్చిన్నాశ్చ భూయాసరితి భవంతో మహంతో అనుగృహ్ణంతు. సావధాన. ధ్రువంతే రాజా వరుణా ధ్రువం దేవో బృహస్పతిః ధ్రువంత ఇంద్రశ్చాగ్నిశ్చ ధ్రువేణ హవిషా తస్మై లోకరక్షక హేతునా కంఠే భద్రామి శుభగే వందే మాంగళ్యం తంతునానేన లోకరక్షక హేతునా కంఠే భద్రామి శుభగే సంజీవ సదా పశ్యంతి సూర్యః దివే వరక్షరాజం తద్విప్రాస.
పెండ్లి కూతురు కొంత పెడమరలి నవ్వేనే పెండ్లి కూతురు, పేరుగల జవరాలే పెండ్లి కూతురు, తలమెడ పెండ్లి కూతురు, పేరుగల జవరాలే పెండ్లి పెండ్లి కూతురు, పిడికిట తలంబ్రాల పెండ్లి కూతురు, కొంత పెడమరలి.
శ్రీ వెంకట నివాసాయ శ్రీనివాసాయ మంగళం కోసలే.
వజ్రమకుట.